Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని అక్కాయపల్లి చోటపల్లి రోడ్డు తిలక్ నగర్ నందు బుధవారం శ్రీకృష్ణాష్టమి వేడుకలను ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞానవేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శ్రీకృష్ణ విగ్రహాన్ని సాయంత్రం వేడుకగా ఊరేగింపు నిర్వహించారు. సాయంత్రం స్వామివారి పూజా కార్యక్రమాలు, భగవద్గీత శ్లోకాల పఠనం నిర్వహించారు.
ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ నెల 16వ తేదీ నుంచి శ్రీకృష్ణ జన్మాష్టమి మొదలైంది. ఉదయం సాయంత్రము పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతిరోజు 5వ రోజు అయినటువంటి ఈ బుధవారం 20వ తేదీ బుధవారము ఈరోజు ఊరి ఎరిగింపు కార్యక్రమము చేస్తున్నాము. ఊరి ఎరిగింపు కార్యక్రమంలో ప్రబోధ సేవా సమితి సభ్యులు, హిందూ జ్ఞాన వేదిక సభ్యులు హాజరై వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఇది కృష్ణుడు మనకు భూమిపైకి వచ్చి మనకు భగవద్గీతను బోధించాడు. ఆ భగవద్గీత మనకు 5000 సంవత్సరముల పూర్వమే ఆయన బోధించాడు. కానీ అది మరుగున పడిపోయి ఆ జ్ఞానము ప్రజల్లోకి పోకుండా నిలిచిపోయింది. భగవద్గీతలో 3 ధర్మాలు ఉన్నాయి. ఆ 3 ధర్మాల్లో ఏ ధర్మాన్ని ఆచరించినా కానీ మనము కర్మలను కాల్చుకొని యోగం ఆచరించి కర్మలు కాల్చుకుంటే జన్మ లేకుండా పోయేదానికి అవకాశం ఉంటుంది. గత 10 సంవత్సరాల నుంచి ఈ కృష్ణాష్టమి వేడుకలు జరుపుతూ ఉన్నాం. ప్రజల్లో కూడా కొంచెం స్పందన వస్తుంది. బాగా గొప్పగా చేస్తున్నారు, చాలా భక్తిగా చేస్తున్నారు అని చెప్పేసి ప్రజల్లో కూడా స్పందన వచ్చింది. ఇక్కడ మా ప్రతి ఒక్క చోట ఈ భగవద్గీత చదవాలా, భగవద్గీత ప్రతి ఒక్కరూ చదవాలనే ఉద్దేశమే మాది సంకల్పము. ఆ సంకల్పంతో ముందుకు పోతున్నాము. గీత త్రైత సిద్ధాంత భగవద్గీతలే చాలా ఉన్నతంగా ఉంది. అది త్రైత సిద్ధాంత భగవద్గీత వచ్చేసి మిగతా భగవద్గీతల కంటే చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే అది కృష్ణుడి నిజభావం ఉంది అనమాట దాంట్లో.
కృష్ణుడి నిజభావం ఉన్నటువంటి భగవద్గీత త్రైత సిద్ధాంత భగవద్గీత. కాబట్టి ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత చదివితే మనకు బాగా సరళమైన భాషలో ఉంది. ఆ భగవద్గీత కూడా ఎక్కువగా కఠినమైన పదాలు లేకుండా సరళమైన భాషలో ఉంది. అది మా ప్రతి ఒక్క 5వ తరగతి చదివిన చిన్నపిల్లలు కూడా బాగా అర్థం చేసుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ త్రైత సిద్ధాంత భగవద్గీత చదవాలనే ఉద్దేశంతో మేము ఇదే ఉద్దేశం పెట్టుకొని ప్రచారం చేస్తూ ఉన్నాము. కాయపల్లి నుంచి మొదలయ్యి IT circle, Balaji Nagar, Balaji Nagar నుంచి మళ్ళా కాగితాలపెంట, కాగితాలపెంట నుంచి నబీకోట శివాలయము, శివాలయం నుంచి చర్చి, చర్చి నుంచి యథాస్థితిగా అక్కాయపల్లికి చేరుకుంటాం. కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి బి నవనేశ్వరుడి నేను, మిగతా వచ్చేసి సి ఈశ్వర్ అనేటువంటి ఒక సభ్యుడు, తర్వాత వెంకటరమణ అనేటువంటి సభ్యుడు, తర్వాత జి ఎల్లారెడ్డి అనేటువంటి సభ్యుడు, బి సామ్రాటు, బి వాసంతి, తర్వాత శ్రీనివాసులు రెడ్డి, రామనాథం, సుబలచుమ్మ, కె గంగమ్మ, సుదర్శను, మణి తదితరులు పాల్గొంటాం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.